హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త ఎన్టీఆర్ కుటుంబంలో తీవ్ర విషాదం, ఆమె కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నందమూరి కుటుంబంలో విషాదం. అసలు ఏం జరిగింది చూస్తే, నందమూరి కుటుంబంలో విషాదం చోటు చేసుకుంది. మాజీ ముఖ్యమంత్రి దివంగత నందమూరి తారక రామారావు కుమారుడు జయకృష్ణ సతీమణి నందమూరి పద్మజ కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె మంగళవారం నాడు తెల్లవారుజామున తుది శ్వాస విడిచారు. పద్మజ శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఎదుర్కోవడంతో తెల్లవారుజామున ఆసుపత్రికి తరలించగా అక్కడ చికిత్స పొందుతూ కన్నుమూశారు. నందమూరి పద్మజ దగ్గుబాటి వెంకటేశ్వరరావుకు స్వయానా సోదరి. నందమూరి పద్మజ మరణంపై పట్ల పలువురు ప్రముఖులు, రాజకీయ నేతలు, నందమూరి అభిమానులు సంతాపం వ్యక్తం చేశారు. నందమూరి పద్మజ మరణంపై ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించారు. బావమరిది నందమూరి జయకృష్ణ సతీమణి దగ్గుబాటి వెంకటేశ్వరరావు సోదరి పద్మజ మరణించారని తెలిసి దిగ్భ్రాంతికి లోనయ్యాను. ఇక ఈ ఘటన మా కుటుంబంలో విషాదం నింపింది. పద్మజ ఆత్మకు శాంతి చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తున్నానంటూ ట్వీట్ చేశారు. ఇక మామయ్య నందమూరి జయకృష్ణ గారి సతీమణి పద్మజ అత్త కన్నుమూశారన్న వార్త నన్ను తీవ్ర ఆవేదనకు గురి చేసిందని, మా కుటుంబానికి అన్ని వేళలా అండగా నిలిచే పద్మజ అత్త ఆకస్మిక మృతి మా కుటుంబానికి తీరని లోటు, ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నానంటూ మంత్రి నారా లోకేష్ కూడా ట్వీట్ చేశారు. ఇక ఆవిడ మరణ వార్త తెలియడంతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హైదరాబాద్ బయలుదేరి వెళ్తున్నట్లు తెలుస్తోంది. ఇక రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి కూడా ఢిల్లీ నుంచి ఇవాళ మధ్యాహ్నానికి హైదరాబాద్ చేరుకోనున్నారు. ఇటు మంత్రి నారా లోకేష్ కూడా ఢిల్లీ పర్యటనకు వెళ్లారు. ఆయన కూడా హైదరాబాద్ చేరుకోనున్నారు. ఆవిడ పద్మజ మరణంతో నందమూరి కుటుంబంలో తీవ్ర విషాదం ఉంది. ఇక నందమూరి జయకృష్ణ పద్మజల కుమారుడు నందమూరి చైతన్యకృష్ణ హీరోగా పరిచయమై సీనియర్ నటి రాధిక రాడాన్ మీడియా నిర్మించిన ధమ్ అనే మూవీలో హీరోగా చేశారు. అలాగే ఆయన లేటెస్ట్గా చేసిన బ్రీత్ అనే సినిమాలో కూడా హీరోగా నటించారు. ఆ సినిమాకు నందమూరి బాలయ్య ప్రమోషన్ కూడా చేయడం జరిగింది.